ఉద్యోగుల వైపు నుంచి ఎందుకు చిన్న చూపు చూస్తున్నారన్న ఆవేదనతో ఉన్నారు. వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగులు 2021 నుంచి కూడా ఇవాళ లీవ్ ఎన్కాష్మెంట్ డబ్బులు రాని పరిస్థితి, అలాగే గ్రాట్యుటీ రాని పరిస్థితి, ఈహెచ్ఎస్ పెట్టుకుంటే మెడికల్ బిల్ రాని పరిస్థితి, ఈహెచ్ఎస్ కార్డు పట్టుకెళ్తే ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ కాని పరిస్థితి, వాళ్ళ రిటైర్మెంట్ ఉద్యోగులు రావాల్సిన బకాయిలు రాకుండానే చనిపోతున్న పరిస్థితి, ఇవన్నీ కూడా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తున్న పరిస్థితి. ఇవాళ ఉద్యోగులు ఉన్నటువంటి ఆవేదన, ఆక్రోశం ఉద్యమాల బాట పట్టక ముందే ఇవాళ ప్రభుత్వం స్పందించాలి, ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గంలో తీసుకున్న నిర్ణయం మేరకు 3 నెలలు గడువు లోప పరిష్కారం కాకపోతే ఉద్యమ బాట పట్టాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగానే అన్ని జిల్లాల్లో పర్యటన చేసి ఉద్యోగులందరూ కూడా ఉద్యోగుల న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం ఉద్యోగులను సన్నద్ధం చేస్తున్నాం. దయచేసి ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే స్పందించి దసరాకైనా సరే ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి బకాయిలను వెంటనే ప్రకటిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం. లేదంటే ఉద్యోగులు ఉద్యమ బాట పడితే అది ఉద్యోగుల బాధ్యత కాదు, ప్రభుత్వం దానికి బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పి సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.